దేశ ప్రజలారా, తెలుగు ప్రజలారా, anaganaga oka raju మూవీ విజయవాడ ఎల్ఈపిఎల్లో చూశాం. Naveen Polisetty, Meenakshi Chowdary దీనిలో నటించారు. మిక్కీ జే మేయర్ మ్యూజిక్. ఈ సినిమా విషయానికి వస్తే స్టార్టింగ్ ఇంట్రడక్షన్ అద్దరిపోయింది. ఆ డైలాగ్స్ చాలా కామెడీగా ఉన్నాయి. నవీన్ పోలిశెట్టి ఒక రాజుగారి ఫ్యామిలీ, వాళ్ళ తాత ఆస్తులన్నీ కరిగించేస్తాడు. ఇప్పుడు రాజుగారి దగ్గర మిగిలింది అప్పులే. వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్కి అటెండ్ అయినప్పుడు అక్కడ స్ట్రాంగ్ ఇన్సల్ట్ జరుగుతుంది ఇతని దగ్గర డబ్బు లేనందువల్ల. కాబట్టి డబ్బు కోసం ఒక డబ్బున్న అమ్మాయిని చేసుకుని ఆ ఫ్యామిలీకి అల్లుడైపోదాం అనుకుంటాడు. ఆ ప్రాసెస్లో చాలామంది అమ్మాయిలను చూస్తాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫాల్ట్స్ ఉంటాయి, ఎవరిని మెచ్చుకోడు. ఆ మధ్యలో మన చిట్టి ఉంది కదా, జాతిరత్నాల ఫ్రేమ్ చిట్టి, తను కూడా ఒక ఒక సంబంధంలో ఉంటుంది. కానీ ఆ అమ్మాయిని కూడా చేసుకోడు. ఆ సీన్ బాగుంది, వెనకాల వచ్చే బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. ఆ సెర్చ్లోనే మీనాక్షి చౌదరిని ఒక గుడిలో చూస్తాడు. ఆ అమ్మాయి క్యారెక్టర్ పేరు చారులత. ఇంప్రెస్ చేయడానికి నవీన్ నవీన్ పోలిశెట్టి తన టైప్ ఆఫ్ కామెడీ ఉంటుంది, అది చాలా బాగుంది. మీనాక్షి చౌదరి కొరియన్ సీరియల్ చూసే ఒక సీన్ ఉంటుంది, అక్కడ కొరియన్ స్లాంగ్ మాట్లాడే సీన్ చాలా బాగుంది. మీనాక్షి చౌదరిని ఇంప్రెస్ చేయడానికి ఆపరేషన్ చారులత అని స్టార్ట్ చేస్తాడు. కొన్ని ప్యారడీ సాంగ్స్ బాగున్నాయి, ఆ కామెడీ అంతా చాలా బాగుంది. ఈ ప్రాసెస్లో రౌడీయిజం గురించి కామెడీ డెఫినేషన్ బాగుంది. పారాగ్లైడింగ్ సీన్ అద్దిరిపోయింది. ఈ ప్రాసెస్లో మీనాక్షి చౌదరి నవీన్ పోలిశెట్టిని ప్రేమించడం స్టార్ట్ చేస్తుంది. భీమవరం అనే సాంగ్ ఒకటి ఉంది, ఇద్దరు స్టెప్స్ అదిరిపోయాయి. సాంగ్ చాలా బాగా వచ్చింది. సాంగ్ ట్యూన్ అయితే యావరేజ్గా ఉన్నా కానీ డ్యాన్స్ మాత్రం చాలా బాగుంది. మొత్తానికి వీళ్ళ నెమ్మదిగా వీళ్ళ ప్రేమ పెళ్లిలాగా వెళ్తుంది. చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకుంటారు. ఆ పెళ్లి అయిన తర్వాత ఈ రాజుగారికి వాళ్ళ మామ ఒక భారీ షాక్ ఇస్తాడు. వాళ్ళ మామ ఎవరంటే రావు రమేష్ గారు. ఇక సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఆ షాక్ ఇచ్చిన కష్టాల నుండి బయటపడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు మన నవీన్ పోలిశెట్టి. చివరికి ఆ ఊరికి ప్రెసిడెంట్ అవ్వాలనుకు ప్రెసిడెంట్ అవ్వాలనుకుంటాడు. మీనాక్షి చౌదరి కూడా సపోర్ట్ ఇస్తుంది. ఆ ఊరిలో ఉన్న సమస్యలను అందరికీ చూపించే ప్రయత్నం చేస్తాడు రీల్స్ ద్వారా. ఆ సీన్స్ అన్నీ బాగున్నాయి. చివరికి వచ్చే ఐటమ్ సాంగ్ ఓకేగా ఉంది. ఏదో చివరిలో జోష్ ఇద్దాం అనుకున్నట్టున్నారు. ఆ తరువాత ఆయన కష్టాలు ఎలా తీరాయి, ఏమైనా కొత్త కష్టాలు వచ్చాయా, ఆ ఊరి ప్రజలు మనసులు గెలిచి ప్రెసిడెంట్గా నిలిచాడా లేదా తెలియాలంటే మూవీ చూడాలి. సరే, దీనిలో ప్లస్ పాయింట్స్ ఏమని అనిపించినాయి అంటే మీనాక్షి చౌదరి పర్ఫార్మెన్స్ మాత్రం అద్దిరిపోయింది. ఆ cuteness, everything is so nice. Bulliraju comedian ఉన్నాడు కదా, భీముల రేవంత్, చాలా బాగా చేశాడు. రావు రమేష్ గారి కామెడీ బాగుంది. డైలాగ్స్ చాలా కామెడీగా ఉన్నాయి. Mickey J Meyer music, B G M B G M బాగుంది.
ఇంకా అన్నిటికంటే మించి Naveen Polisetty టైమింగ్ అదిరిపోయింది. ఈ మూవీలో చివరిలో పెళ్లి గురించి ఒక డైలాగ్ ఉంటుంది, అది చాలా బాగుంది. ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా కనెక్ట్ అవుతుంది. టోటల్గా ఈ మూవీ సో నైస్, చూసి ఎంజాయ్ చేయొచ్చు. దీనికి నేను ఇచ్చే సిగ్నల్ హాఫ్ గ్రీన్ సిగ్నల్.